అవి చెప్తా సమస్య
చోరీ నువ్వు చేస్తే
ఇదే ఇదే రోడ్డా?
కల్చర్ పోసే ఎమ్మెల్యేలు ఎంపీలు కాయకూడదు.
హోటల్ కింద పడితే డబ్బాని తలకాయ పగిలిపోతే టెంకాయ పగిలినట్టు. ఏడ ఏడ చూసినా కూడా తార్ రోడ్లు, సిమెంట్ రోడ్లు. నువ్వు పడినావు కింద పక్కనే లెఫ్ట్ సైడే పోతా ఉండండి. తాగేసి డ్రైవ్ చేయబాకండి. తాగినప్పుడు తాగినప్పుడు ఇంట్లోనే ఉండండి. డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దండి. డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తే పదివేలు ఫైన్, బండి కూడా సీజ్ చేస్తారు. ఎక్కడంటే ఆడ రోడ్ల మీద కూర్చొని తాగొద్దండి. ఓపెన్ డ్రింకింగ్ ఉండకూడదు. మెయిన్గా డ్రంక్ అండ్ డ్రైవ్, తాగి బండి నడపొద్దండి. తాగి బండి నడిపితే ప్రాణాలు పోతాయి, ఇబ్బంది పడతారు. ఆ టైంలో మనం ఎట్ట నడుపుతున్నామని కూడా తెలియదు, బాగా ఉత్సాహంగా ఉంటుంది.
तो सुखम जी पड़ते।
బాగానే ఉన్నారు మనుషులంతా కూడా.
తిరిగి పోతున్నారు ఆల్మోస్ట్ ఒక సిక్స్టీ పర్సెంట్ చేంజ్ అప్పుడు మన వాళ్ళు వస్తున్నారు. బాగా ఇంతకు బాగా ఎక్కువ ఉండేది సార్, బాగా తగ్గినాయి. ఓకేనా? సీసీ కెమెరా అన్ని కూడా కొంచెం జాగ్రత్త పెట్టించుకుంటే
జాగ్రత్త పెట్టించి మాకు పేర్లు చెప్పండి. ఎవరు గొడవలు చేశారు?
అలాగే అలాగే సార్.
ఎవరా?
నాలుగులో ఒకటే వాడు.
దమ్మా. లోపల లైట్ లేండి అమ్మా, లైట్ లేండి, లోపల లైట్ లేండి.
ఏదో అన్ని ఖాళీగా ఉన్నాయా?
కొత్త మొన్న చేరాను నేను కూడా.
అవునవును.
అవును, ఏం పని చేస్తారు?
బ్రాంచ్.
అవునా? ఏం లేవు కదా? రా, రా.
ఏమైంది?
అన్ని చెక్ చేస్తాం.
అన్ని చెక్ చేస్తాను. ఎన్ని రోజులు అయింది?
బైక్ ఎవరి? నాలుగు బైకులు.
ఏ ఊరు నుంచి ఇక్కడికి రావడం?
ముగ్గురు ఎవరు?
ఆ, రమేష్ అంటే ఏ పక్క?
కాగితాలు ఉన్నాయా? కాగితాలు తీసుకో, బండి కాగితాలు. మూడు మళ్ళీ కాగితాలు.
లేదు సార్, నాకు బాగలేదు.
అట్లా కాకుండా ఇంకా కొంచెం పెద్ద పెద్ద కత్తులు కానీ, నాటు సారే కానీ, గంజాయి కానీ అలాంటివి కూడా చూడండి ఒకసారి. Very good, nice.
బండి సావధాన్.
ఏముందంటారు?
బండి నెంబరా? తాళం ఉందా? ఉండు, ఇచ్చేస్తా, తాళం ఇస్తాను. నీదే? లేకపోతే ఎట్లా ఇస్తాను? ఇందాక నుంచి నువ్వు మాట్లాడేది. బండి కాగితాలు ఉంటే పంపిస్తా, బండి కాగితాలు లేకపోతే పంపించలేను కదా. ఆ, ఉండు, ఇచ్చేస్తా, తాళం ఇస్తా.
శుభోదయం. మన నెల్లూరు జిల్లా ఎస్పీ మేడం అజితా వేజెండ్ల వారి ఆదేశాల ప్రకారం మన Kavali town, Kavali rural police station limits Budangunta కాలనీలో ఈరోజు కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఎక్కువగా బుడంగుంట కాలనీలో దాదాపు ఒక ఏడు వీధులు దాకా ఉన్నాయి. ఎక్కువ లేబరు, అన్ని రకాల కులాల వాళ్ళు, చిన్న చిన్నగా పనులు చేసుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉంటారు. ఇక్కడ ఏమన్నా అఫెన్సుల పాడు ఎక్కువ గొడవలు జరుగుతుంటాయనే ఉద్దేశంతో వచ్చి మొత్తం ఇళ్ళనన్నీ కూడా మా సిఐలు, one town C I, two town C I, rural C I, మా ఎస్ఐలు అందరూ కూడా కలిసి ఈరోజు ఉదయం ఐదు గంటల నుంచి ఏడున్నర దాకా కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎవరిని కూడా బయట పోనీయకుండా పార్టీలుగా ఏర్పాటు చేసుకొని మొత్తం ఆరు పార్టీలు ఇల్లు కూడా సెర్చ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా యాభై టూ వీలర్సు, నాలుగు ఆటోలు కూడా మేము సీజ్ చేసాము. ఆ టూ వీలర్స్కి తగిన డాక్యుమెంట్స్ ఏం లేవు, వ్యాలిడ్ డాక్యుమెంట్స్ ఏం లేవు, ఆటోలు కూడా డాక్యుమెంట్స్ లేవు. వీటిలన్నీ కూడా సీజ్ చేయడం జరుగుతుంది. కొత్త వ్యక్తుల కోసం కూడా మన వాళ్ళంతా కూడా సెర్చ్ చేసాము. కొత్త వ్యక్తులు మాకు ఎవరు కనబడలేదు, అంతా ఇక్కడ లోకల్గా ఉండేవాళ్ళు ఉండరు. అదే రకంగా గంజాయి కానీ, ఇంకేమన్నా మాదక ద్రవ్యాలు కానీ, నాటు సారాయి కానీ ఇట్లాంటివి ఏమైనా ఉంటాయని కూడా, మాదక ద్రవ్యాలు ఇట్లాంటివంతా కూడా ఎవరు సేవించకూడదు. అట్లాంటివి ఏమైనా ఉన్నా కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఇట్లా ఇవంతా కూడా లోకల్గా పబ్లిక్తో మాట్లాడి వాళ్ళకు ఉండే ప్రాబ్లమ్స్ ఏమున్నాయని కనుక్కోవడం జరిగింది. ఈ సందర్భంగా నైట్ టైం కొంతమంది బైకులు వేసుకొచ్చి కొంచెం అల్లరి చేస్తుంటారు ఇక్కడ అని చెప్పారు. మా ఎస్ఐ, మా సిఐలు నైట్ ఎక్కువగా ఇక్కడ కాన్సన్ట్రేషన్ చేసి అలాంటి ప్రాబ్లమ్స్ రానికుండా కాలనీ వాసులకి చేయాలని ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగింది. శ్రీధర్ డిఎస్పి కావలి.